నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఖతార్ రాజుకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఫోన్ చేశారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఖతార్ రాజు Sheikh Tamim bin Hamad Al Thani గారికి ఫోన్ చేసి మాట్లాడారని చెప్పేసి, ఈ సందర్భంగా ఇటీవల జరిగిన ఇజ్రాయిల్ దాడి పట్ల సంఘీభావాన్ని తెలిపారు. దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నట్లు వెల్లడించారు. ఇది అన్ని అంతర్జాతీయ చట్టాలు, నిబంధనలను తీవ్రంగా ఉల్లంఘించడమేనని పేర్కొన్నారు. ఖతారు ప్రజల భద్రతకు ముప్పు కలిగించే మరియు ఈ ప్రాంత భద్రతా స్థిరత్వాన్ని దెబ్బతీసే ఏ దురాక్రమణనైనా సరే భారతదేశం తిరస్కరిస్తుందని స్పష్టం చేశారు. తమకు మద్దతుగా నిలిచిన భారతదేశానికి ఖతార్ రాజుగారు కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఖతారు దేశం మీద ఇజ్రాయిల్ దాడి చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ దాడితో మనం చూసుకుంటే ఒక్కసారి Gulf దేశాలు, అరబ్ దేశాలు ఉలిక్కి పడ్డాయన్నమాట. ఎందుకంటే కానీ ఖతారు దేశంలో అమెరికా బేస్ కూడా ఉంది, ఆర్మీ బేస్ కూడా ఉంది. అలాగే ఖతారు దేశం మీద దాడి చేయరని చెప్పేసి ఎవరు అనుకున్నారన్నమాట. ఎందుకంటే ఇజ్రాయిల్ మరియు అమెరికా మంచి స్నేహితులు కాబట్టి ఉన్నట్లుండి ఖతారు దేశం మీద దాడి చేయడంతో అరబ్ దేశాలన్నీ ఉలిక్కిపడి ప్రస్తుతం మనం చూసుకుంటే సమావేశాలు నిర్వహించి దీనిపైన ఎటువంటి నిర్ణయంతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి ప్రస్తుతం అయితే సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే కానీ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తన యొక్క సంఘీభావాన్ని తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.